ప్రీతి అనన్యను వాకింగ్ కని తీసుకెళ్తుంది కదా, ఈలోపు కాంచన లబ్బో లిబ్బో మొత్తుకుంటూ ఉంటుంది. నా కూతుర్ని చంపేసిందని అంటుండగా ప్రీతి ఈలోపు ఇంటికి వచ్చేస్తుంది. నా కూతుర్ని చంపేసిందని చెప్పేసి అంటుండగా నీకేమన్నా మెంటలా, నీ కూతుర్ని నేను చంపి ఏం చేసుకుంటా అని చెప్పేసి ప్రీతి అంటుంది. అంటే అది కాదమ్మా, తనని తీసుకెళ్ళావు కదా దాని గురించి అంటున్నా అని విధంగా లీలావతి అంటుంది. అదిగో వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి ఇక అలా వెంటనే నీరసంగా బాటిల్ పట్టుకొని వస్తూ ఉంటుంది అనన్య. లోపలికి వచ్చిన అనన్యను చూసి కాంచన లబ్బో లిబ్బో మొత్తుకుంటూ అసలు నీ శవం కూడా దొరుకుతుందో దొరకదో అని చెప్పేసి భయపడ్డామే, ప్రాణాలతో బయటపడ్డావా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. కానీ అనన్య మాత్రం చాలా అలసిపోయినట్టు ఉండి నీరసమైపోతుంది. ఇదేంటమ్మా ప్రీతి, అనన్యను ఎందుకు వాకింగ్ తీసుకెళ్ళావు? అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, నేను వాకింగ్కి వెళ్ళాను, తోడుగా తీసుకెళ్ళాను, వాటర్ బాటిల్కి పట్టుకునడానికి ఎవరు లేదనుకొని వెంటనే అనన్యని తీసుకెళ్ళాను, అదేదో పెద్ద నేరమైనట్టు అడుగుతున్నావంటే? అంటే కాదమ్మా, తను ఇలా వాకింగ్కి వెళ్ళడం ఇక ఈ టైంలో కరెక్ట్ కాదు కదా. అంటే నీ మాటకు నాకు అర్థం తెలియదు, అంటే ఇంట్లో పని ఉంటుంది కదమ్మా, దాని ప్రకారంగా అంటున్నా. అదేంటి అలా అంటున్నావు, నా కూతురు అసలే కడుపుతో ఉంది, ఇప్పటికీ ఆ నాలుగో నెల అని కాంచన మాటకు ప్రీతి షాక్ అయిపోతుంది. ఏంటి నీ కూతురు కడుపుతో ఉందా, మరి ఇన్ని రోజులు చెప్పలేదే అని అంటుండగా ఒక్కసారిగా కాంచన మాట ఇక వెనక్కి గుంజుకుంటుంది. అనన్య షాక్ అయిపోతుంది. ఇప్పుడు నా కడుపు విషయం బయటపడితే నిజం మొదటికే మోసం వస్తుంది కదా. ఆ లేదు లేదు, మా పెద్దమ్మకు మతి మోకలు చిప్పకొచ్చినట్టుంది, మీరు పొరపాటు అనుకుంటున్నారమ్మా, నేను కడుపుతో లేను, తను నేను పొద్దున్న వాంతులు చేసుకున్నాను కదా అలా ఉద్దేశించి అంది అంతే. మరి పొద్దున వాంతులు చేసుకుంటే నాలుగో నెలనే అంది కదా, తనకి కొన్ని కొన్ని చెవులు వినబడాయి కదా, అందుకేనా నోటికొచ్చినట్టు వాగుతూ ఉంటుంది, మీరు తప్పుగా అనుకుంటున్నారమ్మా. సరే అమ్మా, మీరు వాకింగ్ చేశారు కదా, మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ కాండి, నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను. అయినా కాంచన మాటలో ఏదో తేడాగా అనిపిస్తుందే అని చెప్పేసి ప్రీతి అంటుంది. సరే అమ్మా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ కాపుకో అని చెప్పేసి విధంగా లీలావతి అని అటువైపు ప్రీతిని ఇటువైపు పంపిస్తుంది. ఇక వెంటనే నిజం బయటపడాలని చెప్పేసి ఈ విధంగా ఇక అనుకున్న ప్రకారం అది అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది కదా. అనన్య కడుపుతో ఉన్న విషయం బయటపడితే ఒకవేళ మొత్తం ప్రీతి నిజాన్ని కూపి లాగుతుంది కదా. కానీ ఇక్కడ మాట అవిట్ చేసిపోతారు. ఇక మరోవైపు లోపలికి వెళ్ళిన తర్వాత, అమ్మి నువ్వు ఏడికెళ్ళావమ్మి? ఓసే నా తింగర తల్లి, ఒకవేళ ఈ విషయం బయటపడితే మొదటికే మోసం వచ్చేది. ఇప్పుడు నా కడుపని నాటకంతో అత్తయ్యను నా గ్రిప్పులో పెట్టుకోవాలనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ నిజం తెలిస్తే ఆ ప్రీతి వదిలిపెట్టినా ఇప్పుడు వెంటనే మన బండారం కూడా బయట పెట్టేది. కాస్త నోరు అదుపులో పెట్టి మాట్లాడు. సరిగానమ్మి, ఈ మాట పక్కన పెట్టు. కానీ అసలు నువ్వెక్కడికి వెళ్ళావు? ఇంకేముంది, ఆ దొంగ మొహంది నన్ను తీసుకెళ్ళింది. కాలు చేతులు బాగా లాగుతున్నాయి. ఏం చేయాలి? కొన్ని కొన్ని రావాలంటే ఇలాంటి ఎదురు దెబ్బలు పడక తప్పదులే అని విధంగా అని అంటుంది. ఈలోపు లోపలికెళ్ళి స్నానం చేద్దామని చెప్పేసి అనుకున్న శరణ్య లోపలికెళ్తుంది. లోపలికెళ్ళి వాష్రూమ్లో అయ్యో షాంపూ లేదు కదా అని చెప్పేసి బయటకు వస్తుంది. అనుకోకుండా దర్శన్ శరణ్య బయటికి రాగానే దర్శన్ లోపలికి వెళ్ళిపోతాడు. దర్శన్ స్నానానికి వెళ్ళేసరికి డోర్ పెట్టుకోకుండా ఈలోపు శరణ్య షాంపూ బాటిల్ తీసుకొని లోపలికి వెళ్తుంది. దర్శన్ చూసి గట్టిగా అరుస్తుంది. అదేంటి ఇలా లోపలికి వచ్చావు, నీ స్నానం చేస్తున్నాను కదా అని దర్శన్ అంటుండగా, అదేంటండి స్నానం చేసేవారైతే డోర్ లాక్ చేసుకోవాలని తెలియదా అంటే సడన్గా నీ లోపలికి వచ్చిన డోర్ తీసుందని పెట్టుకోవడం మర్చిపోయాను. సర్లే అండి, మీరు చేసినాక నేను చేస్తాను కానీ చేయండి అని ఈ విధంగా ముందుకొస్తుండగా నాన్న దర్శన్ దర్శన్ అని చెప్పేసి పిలుచుకుంటూ ఇక రూమ్లోకి వస్తుంది. ఎక్కడున్నావు నాన్న అని చెప్పేసి అంటుండగా, ఆ అత్తయ్య నేను స్నానం చేస్తున్నాను. ఓ వాష్రూమ్లో ఉన్నావమ్మా? అవును, దర్శన్ ఎక్కడున్నాడమ్మా? ఏమో అత్తయ్య, అదే రూమ్లో ఉన్నాడేమో చూడండి ఒకసారి అని అంటుండగా ఈలోపు దర్శన్ ఇక పిలుస్తున్న ఆనంద భైరవి పిలుపుకు ఆ అని చెప్పేసి అంటుండగా ఒక్కసారిగా శరణ్య నోరు మూస్తుంది. ఒకవేళ మన ఇద్దరం ఇదే రూమ్లో ఉన్నాం, అదే వాష్రూమ్లో ఉన్నామని తెలిస్తే ఇక ఏమన్నా ఉందా అని విధంగా కంగారు పడిపోతూ ఉంటుంది. ఈలోపు ఆనంద ఫోన్లో మాట్లాడుకుంటూ అలా బెడ్ మీద కూర్చుంటుంది. మెల్లగా డోర్ తీసుకొని బయటికి వస్తామని శరణ్య వస్తుండగా వెంటనే వాళ్ళ రూమ్లో బెడ్ మీద కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెనక్కి వెనక్కి వస్తూ హఠాత్తుగా కింద పడిపోతున్న శరణ్యను దర్శన్ పట్టుకుంటాడు. అలా ఒకరికొకరు ప్రేమలో మునిగిపోతారు. ఇక వెంటనే శరణ్య లేచి నిలబడుతుంది. క్షమించండి, అనుకోకుండా అత్తయ్య ఉందని కా తొందరపాటులో అలా పడిపోతున్నా, మీరు పట్టుకున్నారండి అని అంటుండగా ఈలోపు వెంటనే ఆనంద భైరవి ఇక అలా ఫోన్ మాట్లాడుతూనే ఉంటుంది. వెంటనే అమ్మ శరణ్య, అత్తయ్య వీడు ఈ రూమ్లో లేడు కానీ బయటకి ఇట్లా ఉండవచ్చేమో, సరేమ్మా అని చెప్పేసి అలా వెళ్ళిపోతుంది. సరే అండి మీరు స్నానం చేసిరండి, తర్వాత నేను స్నానం చేస్తానని చెప్పేసి శరణ్య బయటికి వెళ్తుంది. ఇక ఈలోపు దర్శన్ మాత్రం శరణ్యను గుర్తు చేసుకుంటూ స్నానం చేస్తూ ఉంటాడు. శరణ్యను చాలా ప్రేమిస్తూ ఉంటాడు. ఇక నుంచి మా మధ్య ఏ కలతలు కలహాలు రాకుండా ఇద్దరం హ్యాపీగా ఉండాలి. తనని నేను ఇంకా చాలా అర్థం చేసుకోలే, తన పట్ల నేను మూర్ఖంగా ఆలోచించాను, తనతో ఇక నుంచి ప్రేమగా ఉండాలని చెప్పేసి దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈలోపు వెంటనే పై ప్రీతికి కాఫీ తీసుకురమ్మని చెప్పేసి అనన్యకు చెప్తుంది కదా. అనన్య కాఫీ పట్టుకొని వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్న అనన్యను చూసి ఇక లీలావతి ఎవరికమ్మా కాఫీ అంటుండగా ప్రీతికి, అయినా నువ్వు ఈ పని చేయొద్దని చెప్పాను కదా, అలాని చీటికి మాటికి కూడా మెట్లు ఎక్కకూడదు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అంటూ ఉంటుంది. అంటే అది కాదత్తయ్య గారు, ప్రీతి కాఫీ తీసుకొని రమ్మని చెప్పింది కదా, చిన్ని చిన్ని పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కానీ నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండు, ఈ ఇంటికి వారసునిస్తున్నావు అనే విధంగా అంటుండగా, అనన్య ఎంతసేపు నీకు చెప్పబట్టి కాఫీ తీసుకొని రమ్మని చెప్తుంటే అర్థం కావట్లేదా? ఆ వస్తున్నాను ప్రీతి అని చెప్పేసి లీలావతి పిలుస్తుంది. ఆ అత్తయ్య ఒకసారి కిందికి రా. సరే అత్తయ్య అని ప్రీతి కిందికి వస్తుంది. చెప్పండి అత్తయ్య. అమ్మ ప్రీతి, ఒక మాట చెప్తాను, తప్పుగా అనుకోవు కదా? చెప్పండి అత్తయ్య. ఏం లేదమ్మా, కొన్ని కొన్ని పనులు పని వాళ్ళ చెప్పడం కంటే కాస్త మనం చేసుకుంటే బాగుంటుంది కదా. అంటే అత్తయ్య నన్ను మరీ పిలిచి అవమానిస్తున్నారా? తప్పుగా అనుకోకమ్మా, అవమానించట్లేదు, నిజం చెప్తున్నాను. అన్ని పనులు చేయాలంటే వాళ్ళు కూడా మనుషులే కదా. అంటే పని వాళ్ళని పెట్టుకున్నది కూర్చోబెట్టి జీతం ఇవ్వడానికి అత్తయ్య? నేను అలా అనట్లేదమ్మా, కాఫీ తెమ్మన్నావు కదా, అంత మెట్లెక్కి తను రావాల్సిన అవసరం ఏముంది? అదేంటత్తయ్యా నాకంటే ఎక్కువ రోజు రోజుకి అనన్య మీద, అది ఆఫ్టర్ ఆల్ పని మనిషి మీద అంత కేరెందుకు తీసుకుంటున్నారు? తప్పుగా అనుకోకమ్మా, పని వాళ్ళ ఇక ఇంట్లో వాళ్ళ విషయం పక్కనే పెడితే నేను అందరినీ ఒకటేలాగా చూస్తాను. ఎందుకంటే పని పిల్లని చెప్పేసి మరీ అన్ని పనులు చెప్పలేం కదా. అత్తయ్య అంటే మీ కోపం కానీ నేను వనభోజనం అయ్యి నుంచే చూస్తూనే ఉన్నాను. అప్పటి నుంచి మీ మాట మీ నడవడిక చాలా వింతగా కనపడుతుంది. ఎప్పుడు చూసినా అనన్యకి ఈ పని చెప్పకు, అనన్యకి ఆ పని చెప్పకు, ఏదో ఇంటి కోడలైనట్టుగా నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు కొన్ని కొన్ని అనుమానాలు ఇంకా ఎదురు పడుతూనే ఉన్నాయి. నిజం చెప్పండి అత్తయ్య, అసలు అనన్యకు ఈ కుటుంబానికి ఏదైనా సంబంధం ఉందా అని అడగసరికి హాల్లోకి అందరూ వచ్చి ఈ మాట విని షాక్ అయిపోతారు. మరి నిజం బయటపడుతుందా అనన్య ఈ ఇంటి కోడలని? ఏం జరుగుతుంది? ఈ ఇంటి కోడలని అనన్య అని తెలిసిన ప్రీతి మళ్ళీ ఏం చేయబోతుంది? ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందా? మరి అనన్య కడుపు లేదన్న విషయం బయటపడుతుందా అనేది రివ్యూలో తెలుసుకున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి, ఛానల్ని సపోర్ట్ కూడా చేయండి. Thank you for again.